నాలుగవది దేవుని కోసం ఎదురు చూడాలి మనం ఎందుకు ఎదురు చూస్తాం ఏసై వస్తారు ప్రభు వస్తారు దేవుడు వస్తారు అని ఎదురు చూడాలి అట్లా బైబిల్లో ఎదురు చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారండి చద వ్యక్తి గురించి చెప్తా అదే నలభై నలభై అధ్యాయము ముప్పై ఒకటో అక్షరం కొరకు ఎదురు చూసి నూతన బలము పొందలేరు వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి అలా అలయక పరిగెత్తదరు సొమ్మ చెల్లక నడిచిపోవదురు అలెలుయ్య ప్రైజ్ దిలాడ్ ప్రైజ్ దిలాడ్ వారు పక్షి రాజుల వలె రెక్కల చాపి పైకి ఎగురదరు అలయ్య పరిగెత్తదరు సొమ్మ చెల్లక నడిచిపోవదురు అలేలుయ్య ప్రైజ్ దిలాడు ఉదాహరణకి ఒక స్త్రీ గురించి చెప్పుకోవచ్చు ఎవరు తెలుసా అండి చెప్పండి ఇదివర మనం చెప్పుకున్న పూర్తి ఆ స్త్రీ గురించి చెప్పండి చెప్పండి నోట్ నోటు కాదు చెప్పండి బైక్ చెప్పండి స్త్రీ వెరీ గుడ్ దేవుడికి స్తోత్రం స్త్రీ అండి మనుషులను నమ్మరా ప్రవక్తలను నమ్మలా ఎవరిని నమ్మలా ఏసే వస్తారు నన్ను రక్షిస్తాడు పెద్దలేమో సేనా పర్వతం మీద ఆరాధించాలని చెప్తారు ప్రవక్తలేమో ఎరుస దేవాలయంలో ఆరాధించాలని చెప్తారు ఎన్ని నాకు ఎందుకయ్యా ఏసే వస్తారు దేవుడు వస్తారు రక్షణ ఇస్తాడు అని యశు ప్రభువుతోనే మాట్లాడుతుంది యశు ప్రభు అని తెలియదా అప్పుడు ఆరాధన గురించి దేవుడు ఈ విధంగా చెప్తారు దేవుడు ఆత్మ ఉన్నారు తండ్రిని ఆరాధించేవారు సత్యము సత్యముతోను ఆయన ఆరాధిస్తాడు అని ఆరాధన గురించి చెప్పినప్పుడు అయ్యా మా ఏసఐ వస్తారయ్యా ఏ విధంగా ఆరా ఏ విధంగా రక్షణ ఇస్తాడో ఆయనే ఇస్తాడు మాకు అని ఆ యొక్క ఎస్ ప్రభుత్వాన్ని అన్నప్పుడు ఏసై ఏమంటారు తెలుసండి అమ్మా నేనే ఆయన నమ్మంటారు దేవునికి స్తోత్రుయస్ అట్లాగే పిల్లారా దేవుని కోసం మీరు ఎదురు చూసినప్పుడు పిల్లారా ఆయన మీ దగ్గరకు వస్తారు మీరు ఆయన శరీరకార్య వేసుకునే లేరు కదా ఎట్లా వస్తారు అనుకుంటున్నారేమో ఆత్మధార్య మనమర్చి ఉన్నారా ఆయన దేవునికి స్తోత్రం ఆత్మధారే మన మధ్య ఉండి మనం నడిపిస్తాడు పీడారా అప్పుడు సమరేశీ ఎంతో సంతోషంతో వచ్చి పడి మర్చిపోయింది మర్చిపోయి సరాసరి తన ఊరికి వెళ్ళిపోయింది ఆమె ఊరు బైబిల్లో రాయబడింది సుఖారాన్ గ్రామం ఇదిగో ఏసై వచ్చారు నేను ఆయన చూశాను అని యేసే గురించి సాక్ష్యం చెప్పింది ఆ ఊరిలో అప్పుడు ఏసై రావాలని ఆ ఊరి పెద్దలందరూ కూడా మరి కోరుకున్నప్పుడు ఆయన ఆ ఊరు వస్తాడు రెండు రోజులు సుకారాన్ని గ్రామంలో వారు ఉంటారు వారు బాధ విన్న తర్వాత ఆ ఊరు వాళ్ళు ఆ ఊరు వాళ్ళు స్త్రీతో ఏమన్నారంటే పిల్లరా స్త్రీతో ఏమన్నారంటే ప్రిల్లరా అమ్మా నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాదు మాంతడం కనుక్కున్నాం మాంతడం కనుక్కున్నాం అన్నారు పిల్లరా గొప్ప సాక్షులుగా మర్చబ మర్చ మర్చబడ్డారు పిల్లారా కబడి పిల్లారా అదే ఇక్కడ చెప్తున్నారు ఎక్కువ కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు నూతన బలం పొంది ఒక సాక్షిగా మార్చబడింది మర్చబడింది స్త్రీ అట్లాగే వారు పక్షిరాజు రాజు రెక్కలు రెక్కలు చాపి పైకెగిరదు అలాగే పరిగెత్తుదురు సొమ్మ శిల్లకు నడిచిపోదురు దేవునికి ఆ సమరస్తి జీవితం కూడా యశ్ ప్రభువుని చూసిన తర్వాత యస్ ప్రభు మాట విన్న తర్వాత ఆమె రక్షించబడి పాపం నుంచి గొప్ప సాక్షిగా మార్చబడింది పీడారా దేవ స్తోత్ర మలూ అయ్యా ప్రైజ్ దిలాడ్ ప్రైజ్ దిలాడ్